ఈ యొక్క జాతీయ ఉపాధి కార్యక్రమానికి సంబంధించి ఒక బంగారు గ్రామాలుగా మారాలి, అంటే స్వర్ణ గ్రామాలుగా మారాలి అనే ఒక ఆకాంక్షను తీసుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని గ్రామాల్లోనూ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఈ కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అనేది మనం తెలియజేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది, కరతలధనంతో. ఇంకా ఇక్కడికి వస్తే మన పెదకూరపాడు మన సర్పంచి, తెలుగుదేశం పార్టీ సర్పంచి, ఈరోజు సర్పంచి మరి అధ్యక్షత అధ్యక్షతన గౌరవ పార్లమెంటు సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా మన పెదకూరపాడు శాసనసభ్యులు గౌరవ ప్రవీణ్ గారు, అదేవిధంగా నా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులతో పాటు సమస్యలతోటి అతలాకుతలమవుతున్న గ్రామాల్లో ఆ సమస్యల్ని పరిష్కరించే దిశగా ఈ యొక్క సభను నిర్వహించడం మనమందరం హర్షించాలి, ఆనందపడాలనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఒకటే, నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా, ఈ పల్నాడు జిల్లాలో ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ప్రజలతోటి మమేకమై మాట్లాడటం అనేది నాకు అలవాటు. గతంలో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా ఈ గ్రామం, నా సొంత గ్రామమైన ఈ గ్రామం వచ్చినప్పుడు కూడా ఒకవైపు నుండి అందరితో మాట్లాడుతూ సమస్యలు ఏమిటి అనే దాని మీద తెలుసుకోవడానికి ప్రయత్నం అనేది ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఇది నా గొప్పతనం కాదు, తెలుగుదేశం పార్టీ గొప్పతనం అనేది ఒక్కసారి మీరు అందరూ గమనించుకోవాల్సిన పరిస్థితి. ఈ పార్టీని నడిపిస్తున్న మా జాతీయ అధ్యక్షుడు ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి ప్రభుత్వాన్ని తీసుకెళ్లి ప్రభుత్వం ప్రజా సమస్యల్ని పరిష్కరించే దిశగా ఏర్పాటు చేయడం అనేది ఈ రోజుతో ఈ రోజు ఉన్న నిర్ణయాలు కాదు. మీరు గతం నుండి ఎప్పుడూ చూడండి, ఆ రోజు నందమూరి తారక రామారావు గారు కానివ్వండి, నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఎప్పుడు ప్రజల సంక్షేమమే ప్రజల సంక్షేమమే గ్రామాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేసిన ముఖ్యమంత్రులు అనేది ఒక్కసారి మనం.